హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా ఊర్లో అయితే వర్షం అండి, అస్సలు తగ్గలేదు. ఈ వర్షంతో ఇప్పుడు హాస్టల్ నుంచి ఫోన్ వచ్చింది మా పాప, అర్జెంటుగా నువ్వు రా అని. అందుకనే నేను ఈ బట్టలు తీసుకెళ్దాం కదా అని అడిగాను. అడిగితే వద్దని చెప్పింది. ఇంట్లోనే వేసుకోవడం లేదు, ఇంకా హాస్టల్లో ఏం వేసుకుంటుంది. ఇవేమో నేను తడలగడలో పెట్టేశానండి. తలగడలో పెట్టేసి దిండులాగా పెట్టుకుంటున్నాను తల కింద నిద్రపోయేటప్పుడు. కానీ అది ఎక్కువ రోజులు అంటే పనిచేయదు కదా. మళ్ళీ ఆ దిండులో బట్టలన్నీ, పాత బట్టలన్నీ తీసి సర్ఫ్లో నానబెట్టి ఉతికి మళ్ళీ ఆరినాక మళ్ళీ దిండులా కట్టేసి మళ్ళీ తల కింద పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు మా పాప ఏమో కొన్ని కాటన్ క్లాత్స్ ఉంటే తేమని చెప్పింది. చెప్తే అక్కడ ఉన్నాయి లేవు కదా అని చెప్పేసి ఈ పాత బట్టల్లో ఉంటాయి కదండి, లోపల లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, మనం ఈ బట్టలు వాడలేనప్పుడు కూడా ఇవి దేనికో దానికి యూజ్ చేసేయాలి కదండి. అందుకని ఈ లైనింగ్ క్లాత్ని అయితే తీసేస్తున్నాను. తీసేసి పాప దగ్గరికి పట్టుకెళ్తున్నాను. ఇవి ఎందుకంటే ఎప్పుడైనా బట్టలు పెట్టి ఇలాంటివి తడిసిపోతాయి కదండి, అప్పుడు తుడుచుకోవడానికి. టవల్స్ ఉన్నాయి కానీ మరి రెండే ఉన్నాయి. మొన్న కొనిచ్చాను ఒక కొత్త టవల్, కొనిస్తే పోయింది అని చెప్పింది. మళ్ళీ ఇంట్లోవి రెండు ఇచ్చేసాను. రెండు ఇచ్చేస్తే అవేమో మరి ఒకటి ఆరిన తర్వాత ఒకటి వాడుకోవడం, ఒకటి వాడుకున్నప్పుడు ఒకటి ఆరబెట్టుకోవడం ఇలా చేసుకుంటుంది. కానీ ఈ వర్షం వల్ల బ్యాగు, బుక్స్ ఇలాంటివి తడిసిపోయినప్పుడు తుడుచుకోవడానికి ఉండట్లేదు. అందువల్ల ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే తేమ్మా అని చెప్పింది. ఇంక ఈ పాత బట్టల్లో ఉన్న ఈ క్లాత్ అంతా ఏం చేసుకుంటానని మొత్తం చింపేశాను. ఇలాగా చింపేసేసి ఇవే పట్టుకెళ్దాం కదా అని అనుకుంటున్నానండి. నేను చాలా బట్టలు తెలియక కాల్చేసానండి. కాటన్ బట్టలు ఇవన్నీ చాలా ఉండేవి కానీ కాల్చేసాను మొత్తానికి. వేస్ట్గా ఉన్నాయన్నీ పారేయకుండా ఇంట్లో ఏదైనా అవసరానికి వాడేసుకుంటే అయిపోయాయి కదా. మనకి బోల్డ్ అన్ని అవసరాలు ఉంటాయి ఈ కాటన్ క్లాత్తో. మనం ఇంట్లో డోర్లు, కిటికీలు ఇలా ఉన్న వాళ్ళు తుడుచుకోవడానికి బాగుంటుంది. మాకైతే లేవులేండి, చెప్తున్నాను ఉన్న వాళ్ళకి. అన్నం వార్చుకోవడానికి, వంట చేసేటప్పుడు వేడి పదార్థాలు దించడానికి, పాత్రలు దించడానికి ఏదైనా తుడుచుకోవడానికి, కాళ్ళు తుడుచుకోవడానికి, చేతులు తుడుచుకోవడానికి ఇలా రకరకాలుగా పనికి వస్తాయి కదండి. అందుకని వేస్ట్ క్లాత్ పడేయకుండా ఇలాంటి కాటన్వి కానీ లైనింగ్ క్లాతులు కానీ ఉంటే ముక్క ముక్కలు చేసి అవి ఒక దగ్గర దాపెట్టుకుంటే తర్వాత పనికొస్తాయి కదండి. ఇలా ముక్కలు చేసుకొని మనకి ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని చేసుకొని చక్కగా ఈ ముక్కతో చక్కగా అన్నం వార్చుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. మళ్ళీ ఉతికి వెంటనే ఆరబెట్టుకున్న చక్కగా ఆరిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా సిల్క్ దాంతోనే అన్నం వార్చడానికి ట్రై చేయకండి. నాకు చిన్నప్పుడు తెలియక ఒకసారి అలాగే చేశాను. సిల్క్ దాంతో తెపాలు పట్టుకొని వార్చేస్తే మొత్తం చెయ్యి కాలిపోయింది. ఆ సిల్క్ క్లాత్ ఏమో తెపాలకి అంటుకుపోయింది అనమాట. అందువల్ల అప్పటి నుంచి నాకు భయం. అందుకనే కాటన్ క్లాత్తోనే వారుస్తాను ఎప్పుడైనా సరే. కొంతమంది కాటన్ క్లాత్స్ ఆన్లైన్లో కొనుక్కుంటారు కదండి, అన్నం వార్చుకోవడానికి, చేతులు తుడుచుకోవడానికి నాప్కిన్లు అని అంటారు కదా, అలా నీట్గా ఉండడానికి కొనుక్కుంటారు. మరి వాళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తాం, ఇలా పాత బట్టల్లోనే ఇలా ఉపయోగించుకోవాలండి. అంతే అంటారా? నేనైతే ఇలాగే చేశానండి. ఇవన్నీ చింపుకొని ఒక దగ్గర మడత పెట్టుకొని ఇప్పుడు పాప దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. ఇవన్నీ నీట్గా వాడుకుంటుందిలే, అది ఉన్న చోటు నీట్గా ఉంచుకోవడానికి అన్నమాట. ఎంత ఉంచుకున్నా సరే అక్కడ పిల్లలు ఉంచరండి, అందరూ కలిపి వాడేస్తూ ఉంటారు, ఒకరిదొకరు వాడేస్తారు. మళ్ళీ ఇంకా పోయినా సరే ఇంకా గట్టిగా అడగలేం, చేయలేం కదా. అందుకే ఉన్న కాడికే నువ్వు చక్కగా దాచుకో అమ్మ, నీట్గా వాడుకో, మంచి మంచిగా వాడుకో, ఎవరైనా మీకు మంచి ఫ్రెండ్స్ ఉంటే ఇవ్వు అన్నట్టు చెప్తాను అనమాట నేను కూడా. అందరూ ఒకలాగా ఉండరు కదా హాస్టల్లో సంగతి మీకు తెలిసిందే. కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది ఉండరు, మీకు తెలిసిన సంగతే అదనమాట. ఇదిగో ఇదేమో ఇంట్లోని తలగడలో మళ్ళీ పెట్టేసి ఇంకా నేను తల కింద వేసుకుంటాను. తల కింద క్లాత్లు అయితే ఇవి పాపకు పట్టుకెళ్ళిపోతాను. పట్టుకెళ్ళడానికి వెళ్ళిపోతున్నాను కానండి, అయిపోయింది. పాప దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేసానండి. పాప దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకుంటే వర్షం, ఫుల్ వర్షం అండి బాబు అసలు. ఈ వర్షం తగ్గే వరకు అక్కడే ఉండిపోయాను. ఇలా బస్ ఎక్కేనేలో ఏమో వర్షం మళ్ళీ స్టార్ట్ అయ్యింది. నా అదృష్టం ఏంటో కానీ కిటికీ పక్కన చోటు ఎలా ఉందంటే మీరు కూర్చుంటే నవ్వుతారు వెంటనే.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మూడు రోజులు మూడు రోజులు అనుకుంటే రోజు రోజుకి ఇంకా పడుతూనే ఉంది.
ఎందుకంటే నా కిటికీ, నేను ఎప్పుడు బస్సు ఎక్కినా సరే కిటికీ పక్కనే కూర్చుంటాను, డోర్ లేదనమాట.
మరి ఎప్పుడు తగ్గుతుందో ఏమో. ఎండ ఎక్కువ కాసినా సరే తట్టుకోలేము, వర్షం పడినా తట్టుకోలేము, చలికి తట్టుకోలేము.
పెద్ద వాన వచ్చేసరికి మొత్తం తడిసిపోయాను.
ఏంటో
ఎంత తడకుండా వెళ్దాం అనుకున్నా సరే
అలా పడుతూనే ఉంది ఫ్రెండ్స్.
ఎందువల్ల తెలియదు కానీ నేనైతే దేనికి తట్టుకోలేను.
తడిసిపోయాను మొత్తానికి. తడిసిపోయాను. మా ఊరు వచ్చేసానండి.
ఎక్కువ ఎండ కాసినప్పుడేమో వర్షం పడితే బాగున్ను అనుకుంటాను.
ఇంక ఇంటి వరకు వెళ్దాం అనుకుంటే గొడుగు లేదు. వెంట వెంటనే ఇక్కడ గొడుగు ఒకటి కొనుక్కున్నాను.
ఎక్కువ ఎండ కాసినప్పుడు కొద్దిగా చల్లగా ఉంటే బాగున్ను అనుకుంటాను.
నూట ఎనభై రూపాయలు చెప్పారు గొడుగు. ఈ వర్షంలోని వీడియోలు అవి తీయడానికి కూడా అవ్వట్లేదు.
ఏదొచ్చినా తట్టుకోలేను మళ్ళీ. నేనే అంతో తెలియదు, లేకపోతే ప్రతి ఒక్కరూ అంతేవో తెలియదు.
గొడుగు వేసుకుంటేనే కానీ వీడియో తీయడానికి అవ్వలేదండి. మా రూట్ చూడండి ఎంత చండాలంగా ఉందో.
గొడుగు లేకపోతే అసలు
వర్షం వస్తే ఇదే ఇబ్బంది.
దానిలో నడవలేము, చేయలేము.
ఎంత ఇబ్బంది అంటే ఇక్కడ కోళ్ళు అవి కోసేవాళ్ళు పేగులు, ఇవి వెంట్రుకలు అన్నీ తీసుకొచ్చి ఇటే పడిచేస్తారు.
ఇంట్లో ఉంటే హ్యాపీగా నిద్రపోవాలనిపిస్తుంది ఇలాంటి వర్షం వచ్చినప్పుడు. ఏదైనా సరే వేడివేడిగా తినాలనిపిస్తుంది. గుడి అసలు కనిపించలేదు, గన్నేరు చెట్లు మొత్తం మూసేసాయి.
అది ఈ వర్షానికి మరీ వాసన అనమాట.
ఈ రోజు మా పాప దగ్గరికి వెళ్ళాను హాస్టల్కి. ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఏం వర్షం పడలేదు, అటు నుంచి బయలుదేరినప్పుడు వర్షం పడిపోయింది.
చూడ్డానికే అందంగా కనిపిస్తుంది కానీ చాలా ఇదంతా కంపు కొట్టేస్తుందండి బాబు.
అదేమో అన్నీ ఒకసారి కొనుక్కో అంటే కొనుక్కోదు, మళ్ళీ అట్టలు కావాలి అని ఫోన్ చేసింది.
అస్సలు వర్షంతో బయటికి రాలేము. ఇక్కడి నుంచి మళ్ళీ బాగానే ఉంటుందిలే.
ఎవడో మనీ వెళ్ళాల్సి వచ్చింది. తప్పదు కదా మరి, చదువుకున్న పిల్లలు ఏది కావాలంటే కొనివ్వాలి, తప్పదు.
ఈ చెత్త చెదారం ఇక్కడి నుంచి తెచ్చిన వాళ్ళు వెయ్యరు. ఇక్కడ వాళ్ళు ఎప్పటికప్పుడే కాల్చేస్తారు మా వీధోళ్ళు.
అంతా మనం అనుకున్నట్టు అవ్వదు కదా. గవర్నమెంట్ స్కూల్లోని జాయిన్ చేస్తాం కానీ అక్కడ భోజనం తప్ప అన్ని కొనివ్వాలి మనం.
చిలకల మామిడోళ్ళు కూడా ఎప్పటికప్పుడే కాసే కాల్చేస్తారు చెత్తని.
టెక్స్ట్ బుక్లు ఇస్తారు, నోట్ బుక్లు మళ్ళీ మనం కొనాలి.
చింతపల్లి నుంచి తీసుకొస్తారండి చెత్త.
నోట్బుక్లు, పెన్నులు, పెన్సిళ్ళు, అట్టలు అన్నీ కొనాలి.
ప్రతి వారం చికెన్ అన్నీ కోస్తారు కదా, కోళ్ళు కోసేవాళ్ళు, మేకలు కోసేవాళ్ళు, ఇవన్నీ వేస్ట్ ఉంటుంది కదా, తీసుకొచ్చి ఇక్కడ ఇందాక చూపించాను కదా, రోడ్లో వేసేస్తారనమాట.
ఏ కొనమంటే అవి కొనాలి. ఆ టైంలో కొనకపోతే బాగోదు కదా.
అది స్మెల్ ఇంకా ఊరంతా వచ్చినట్టు వస్తుంది.
ఈ వర్షానికి ఏ వీడియోలు కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను.
ఇంకా మా ఊరు వచ్చేస్తే మళ్ళీ మామూలే. మా వీధిలోని పర్వాలేదు, బాగానే ఉంటుంది, స్మెల్ రాదు, ఏం రాదు.
ఏదైనా పర్వాలేదు కానీ ఈ వర్షంతో బయటకు వెళ్ళడానికి అవ్వదు, దేనికి అవ్వదు, ఏ వీడియోలు చేస్తామండి.
ఇక్కడ అందరూ నీట్గానే ఉంటారులేండి. ప్రతి ఒక్కరు నీట్గా ఉంచుకుంటారు వాళ్ళ ఇల్లుని.
చూసారా, ఒక మనిషి అయినా మీకు ఎదురయ్యారా? వర్షం పడితే ఎవ్వరు కనిపించదు దారిలో.
ఇక నేనైతే ఇంటికి వచ్చేసాను. కానీ వర్షం ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గినట్టు అవుతుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్తే.